Hi friends, welcome to Sravanthi Telugu YouTuber. అందరికీ welcome. ఇంకా ఈరోజు అయితే సండే కదండి. ఇంకా సండే అనగానే ప్రతి ఒక్కరి ఇంట్లో తినేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళండి. అందరి ఇంట్లో అయితే ఏదో ఒక నాన్ వెజ్ స్పెషల్ అయితే ఉంటుంది కదండి. ఈరోజు మన ఇంట్లో అయితే మటన్ అనమాట. సో ఇంకా పిల్లలతోనైతే ఇంకా సండే కాబట్టి కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేయిస్తున్నాను అనమాట. ఇంకా మా పెద్ద పాపతోనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచిపిస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్న పాపతోని ఆనియన్స్ టమాటాని అయితే కట్ చేపిస్తున్నాను అనమాట. మరొకలాగా అనుకోకండి, పిల్లలకు అప్పుడప్పుడు ఇలాంటి పనులు అయితే చెప్తూ ఉండాలి కదండి. సో ఇక్కడైతే ఇలా ఆనియన్స్ కట్ చేస్తుంది. ఇంకా తను వచ్చేసి అయితే అట్లా కట్ చేయకు అంటే ఫ్లోర్ని కడిగి మరీ కట్ చేస్తుంది అనమాట. ఇక్కడైతే నేను మటన్ కోసం అయితే మసాలాలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా టైం అయితే టెన్ అవుతుంది కాబట్టి ఇంకా టీ తాగే టైం అయిందని టీ పెట్టేశాను. ఇంకా మటన్ కోసం అయితే టమాటాలు అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనమాట. సో ఇప్పుడైతే కుక్కర్లో మటన్ అయితే వండేస్తున్నాను అనమాట. ఈరోజు మటన్ ప్లస్ బగారన్నం అనమాట. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. ఇంకా ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక కొంచెం గరం మసాలాలు, తర్వాత అయితే మన ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాం కదా దాన్ని అయితే వేసేస్తున్నానండి. ఒక్కసారి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా దీని అంతటిని చిన్న మంట మీదనే. ఇక ఇప్పుడైతే సీజన్లో మెంతం దొరుకుతుంది కాబట్టి నేనైతే ఇక్కడ మటన్లో మెంతము, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కడిగేసి వేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనకు తర్వాత మెంతం అనేది దొరకదు కదా, ఇంకా ఉన్నప్పుడైతే మెంతం మటన్ అనుకోండి. ఈరోజైతే కర్రీ వచ్చేసి ఇలా ఒకసారి అయితే మంచిగా కలుపుకుంటున్నాను అనమాట. ఇక ఈ వండుతున్నంతసేపు అయితే నేను కలపడమే ఉంటుంది అనమాట, ఎక్కడ మాడిపోతుందో ఎక్కడ ఏమైపోతుందో అని. ఇంకా చిన్న మంట మీద అయితే ఇప్పుడు కొంచెం నూనెలో ఇవి అయితే కొంచెం ఫ్రై అవ్వాలి కదండి. ఇక బిర్యానీ అన్నారు కానీ ఇంకా బిర్యానీ అయితే కొంచెం లేట్ అయిపోతుంది అని ఇంకా ఈరోజు అయితే ట్వెల్వ్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేయాలి, లంచ్ టైంకి తినేయాలని అనుకొని అయితే ఈ కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం పసుపునైతే వేసాను అనమాట. మరొకసారి కలుపుకున్నాను. ఇంకా ఇదైతే కొంచెం నూనెలో మగ్గాలని అయితే చిన్న మంట మీదే పెట్టాను. కొంచెం బ్రౌన్ కలర్ అయ్యాక ఇంకా మటన్ అయితే నీట్గా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. ఇక ఇప్పుడైతే చికెన్ తినొద్దు అని అంటున్నారు కదా, చికెన్కి బర్డ్ ఫ్లూ వస్తుంది, ఇంకా తింటే మనకు కూడా ఏదైనా వస్తుంది అని అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజమో తెలియట్లేదు. కానీ ఇంకా ఇవాళ అయితే ప్రతి ఒక్కరు మటన్ షాప్లో ఫుల్ రష్ అంటండి. చికెన్ షాపులు అన్నీ ఖాళీగా ఉన్నాయని అయితే చెప్పారనమాట. మటన్ తీసుకొచ్చి మా వారైతే అంత రష్ లేరు చికెన్ షాప్లల్లో, ఉన్న పబ్లిక్ అంతా మటన్ దగ్గరనే ఉన్నారు అని అంటున్నారు. సో మొత్తానికైతే చికెన్ షాప్ వాళ్ళందరికైతే ఈసారి అయితే లాస్ అనుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. దీని అంతటిని ఇంకా నేను చిన్న మంట మీద కొంచెం ఇలా మూత అయితే పెట్టేస్తే మటన్ ముక్కలు నూనెలో మంచిగా ఉడుకుతూ ఉంటాయి అనమాట. ఈలోగా అయితే బగారన్నం చెప్పాను కదండి, అందుకే ఇప్పుడైతే ఇంకొక గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసి నేనైతే మూడు పావులు వాడుతున్నాను ఇక్కడ నూనె. నేనైతే పావు అంటానమాట నూనె దాన్ని పోసేదని. కొంచెం హీట్ అయినాకైతే బగారా సంబంధించిన గరం మసాలాలన్నీ అయితే కొంచెం కొంచెంగా వేసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ స్పైసీ చేసిన పిల్లలు కారం అని తినరు కాబట్టి ఇంకా ఇలా పచ్చిమిరపకాయలు అయితే కొంచెం ఘాటు పెట్టుకొని కాటు పెట్టుకొని అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇవైతే కట్ చేసి ఇచ్చింది మా పిల్లలు అని చెప్పాను కదా, పిల్లలు ఉండడం వల్ల కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది అనమాట వంట అనేది అయితే. ఇంకా ఇప్పుడైతే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. వీటిని మరొకసారి అయితే ఇలా కలుపుకొని రెండు స్టవ్ల మీద ఒక సైడ్ మటన్ కర్రీ, ఒక సైడ్ అయితే అన్నాన్ని అయితే వండేస్తున్నాను. ఇలా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది కదా. ఇంకా ఇప్పుడైతే ఈరోజైతే టిఫిన్ అయితే ఇంకా పిల్లలు అడిగారని అయితే బయట నుంచే తెప్పించానండి. అది కూడా ఇక పిల్లలకి ఏంటో అండి, ఎన్నిసార్లు మైదా తినొద్దంటే బోండానే ఫేవరెట్ అంటూ ఉంటారు మా పిల్లలైతే. ఇంకా వాళ్ళ కోసం అయితే బోండాని అయితే తెప్పించాను. ఇంకా టిఫిన్ అయితే చేశారు. ఇంకా మేమైతే ఇక ట్వెల్వ్ థర్టీ కల్లా లంచ్ తినాలి వాళ్ళందరం కూర్చొని అయితే ఫ్యామిలీతోనే అని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇలా మంచిగా బ్రౌన్ కలర్ అయ్యాక ఇప్పుడు ఉప్పు వేసేసి రుచికి సరిపడినంత అన్నంకి ఏదైతే తీసుకున్నానో దాంతో గ్లాస్ బియ్యం తీసుకుంటే one and half glass water అయితే పోసుకోవాలన్నమాట. ఇక్కడ ఇప్పుడైతే వాటర్ పోసైతే మూత పెట్టేశాను అనమాట. ఈలోగా మటన్ చిన్న మంట పెట్టాను అన్నాను కదండి, దాన్ని కూడా మరొకసారి అయితే ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా మటన్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటికి వచ్చేస్తాయి, అదే పైకి వచ్చేస్తాయి కదా. అప్పుడు కొంచెం టమాటాని అయితే వేసుకుంటున్నాను. కొంచెం మా ఇంట్లో వాళ్ళకైతే గ్రేవీ క్వాంటిటీలోనే కావాలి అంటారనమాట. ఇంకా ఇప్పుడైతే మరొకసారి టమాటాలు అన్నీ వేసి ఇలా కలిపేశాను. చూస్తున్నాను అనమాట అన్నం ఎసరు వచ్చిందా లేదని. ఇంకా ఇప్పుడైతే అల్లిమిల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసాను. ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, కూర కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే వేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కోలాగా వండుతూ ఉంటారు కదండి మటన్ అయితే. కొంచెం కొబ్బరి గసాలు వేసుకొని వండుకుంటారు, ఇలా టమాటా వేసి వండుకుంటారు. ఇక ఇప్పుడు మూడు స్పూన్ల కారాన్ని అయితే వేసాను అనమాట కేజీ మటన్కి. ఇక రుచికి సరిపడినంత అనుకోవచ్చు అనమాట. ఇలా అయితే వేసి ఒకసారి కలుపుకొని ఈలోగా టైం టెన్ థర్టీ అవుతుందని అయితే ఇప్పుడైతే మేమైతే అన్ని డ్రై ఫ్రూట్స్ నానేసుకొని ఆ జ్యూస్ అయితే రెగ్యులర్గా తీసుకుంటాం అనమాట. సో ఇక్కడైతే అన్నం కూడా వేసరి వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టు నాకైతే చికెన్ కానీ మటన్ కానీ బగారన్నం వండుకొని తింటేనే చాలా ఇష్టంగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇలా వండుతున్నాను అనమాట. ఇంకా ఇంకొక వెరైటీ కూడా చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఫిష్ ఫ్రైని కూడా చేసుకున్నాను అనమాట. ఆ ఫిష్ ఫ్రైని కూడా నానబెట్టేసాను అనమాట, అన్ని మసాలాలు కలిపేసి. అది కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను ఎలా చేశాను అనేది అయితే నా స్టైల్లో. కావాలనుకున్న వాళ్ళైతే వెళ్ళి చూసేయండి మన ఛానల్లో. ఇక ఇప్పుడైతే అన్నంలో బియ్యం వేసేసాను కదా, అది చిన్న మంట పెట్టేసి ఇప్పుడైతే ఇంకా వాటర్లో వాటర్ అయితే వేస్తున్నాను. ఒక చెంబు వాటర్ అయితే వేసి ఇంకా మన బయట నుంచి తెచ్చిన మటన్ మసాలాని అయితే వేసేసి ఇప్పుడైతే కుక్కర్ విజిల్ని అయితే పెట్టేస్తున్నాను అనమాట. కొత్తిమీర వేసి ఇక మటన్ అయితే ఇక ఫైనల్గా అన్నీ వేసైతే మూత పెట్టేస్తాను. ఒక త్రీ విజిల్స్ వచ్చాయనుకోండి మన మటన్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా అన్నం కూడా ఒకసారి దమ్ అయిందా లేదా అని చూసి మరొకసారి అన్నాన్ని అంతా కలిపేసి కొత్తిమీర వేసి అయితే మూత పెట్టి చిన్న మంట పెట్టేశాను అనమాట. ఈలోగా బాసాలు ఉంటే అన్నీ తోమేశాను అనమాట. ఇక ఇప్పుడైతే విజిల్ అయితే మూడు విజిల్స్ వచ్చాయన్నమాట. ఇంకా అన్నం కూడా దమ్కేసేసాను కదా, అయిపోయిందని ఒక్కసారి కింది నుంచి మీదకైతే ఇలా కలిపేసి మూత పెట్టి ఫైనల్గా అయితే అన్నం అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా విజిల్స్ కూడా వచ్చేసాయి, మటన్ కూడా అయిపోయిందనమాట. చూద్దాం ఎలా ఉందో అని.
సో రండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మటన్ కర్రీ అయితే ఇలా వండేసాను అనమాట. సో వేడివేడి అన్నం, మటన్ కర్రీ. మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టమో ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా గ్రేవీ క్వాంటిటీ ఉంటేనే ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. ఒకసారి అయితే ఇలా కలిపేసుకొని పక్కకైతే పెట్టుకుందామని. ఇంకా అన్నం కూర అయితే అయిపోయింది. ఇంకా చెప్పాను కదా ఈరోజు ఫిష్ తీసుకొచ్చారు కదా అని, ఇంకా ఇక ఫిష్ని అయితే ఫ్రై చేసుకుందామని అయితే అన్నీ కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు పెంక పెట్టేసి పెంక హీట్ అయినాక ఆయిల్ వేసాను. ఇంకా చేప ముక్కలు ఒకదాని వెనుక ఒకటి. నేనైతే అన్నీ బాగానే వండుతాను, కానీ ఒక్కోసారి చేప ఫ్రై అనేది నాకు కుదురుతుందో కుదరదో అని భయం అవుతూ ఉంటుంది అనమాట. ఎలా వస్తాయో ఏంటో. ఒకసారి చేప అనేది అంతా చూర చూరగా ఇచ్చుకుపోయినట్టు అయిపోతుంది అనమాట. ఎందుకు అలా అవుతుందో నాకు కూడా తెలియదు. చేప బాగాలేకపోవడం వలన, మెజర్మెంట్స్ సరిగ్గా వేయకపోవడం వలన అనేది అయితే నాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది అనమాట. సో మొత్తానికైతే ఈరోజు పర్లేదు అనిపించింది అనమాట, మంచిగా వచ్చాయి. ఇంకా ఇలా అయితే వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ టర్న్ చేస్తున్నాను అనమాట. అటు ఇటు చన్ మరలేయాలి కదా చేపల్ని. ఈ ఫుల్ వీడియోని అయితే చేశానమాట. ఫిష్ ఫ్రైని మసాలాలు ఏమేమి వేసాను, ఎలా చేశాను అనేది అయితే ఒక వీడియో అయితే చేశానమాట. మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, వెళ్ళి చూసేయండి అనమాట. కానీ మొత్తానికైతే మన ఫిష్ ఫ్రై అయితే మంచిగానే వచ్చిందండి. ఇంకా ఇప్పుడైతే ఆనియన్స్ నిమ్మకాయ అయితే పెట్టేసి ఫిష్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా అన్నీ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా వీడియో కోసం అయితే మంచి డెకరేషన్ కూడా చేశాను. పిల్లలకు కూడా ఇలా డెకరేషన్తో ఉంటే అట్రాక్ట్ అయ్యి చాలా బాగా తింటారు, చూడడానికి మంచిగా అనిపిస్తుంది కదా.
సో మొత్తానికైతే అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మా ఫ్యామిలీ అందరికైతే వడ్డీయనికైతే అన్నీ అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా అందరం కూర్చొని అయితే తిన్నామన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా తొందరలో అయితే శివాజీ బా సంబంధించిన సినిమా అనేది అయితే రిలీజ్ అవుతుందంట, రిలీజ్ అయిందంట కదా ఆల్రెడీ. దాని గురించి అయితే ఇంట్లో టాపిక్ నడుస్తుందన్నమాట.
సో మొత్తానికైతే సండే రోజు అయితే మటను, ఫిష్, బగారన్నం అనమాట. ఈ రోజు అయితే వీడియో ఇదే అనమాట. మీ అందరికి ఎలా అనిపించింది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని అయితే ఫాలో కావాలని అయితే చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని అయితే చూడండి. ప్లీజ్ కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది, ఇంకేమైనా వెరైటీలు చూడాలనుకుంటున్నారా, మా ఛానల్లో ఎలాంటి వంటలు కావాలనేది అయితే ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.